Praise the Lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరికీ వందన మరణాతలు తెలుపుతూ ఈరోజు శిలువ శ్రమల ధ్యానములలో 38వ దినం. పరిశుద్ధ వారంలో కొనసాగుతున్న మనం ఇప్పటి వరకు యేసుక్రీస్తు శిలువపై పలికిన 7 మాటలను ధ్యానించుకున్నాం. ఈరోజు యేసుక్రీస్తు చేసిన పాదశుద్ధీకరణ పరిచర్య, పస్కా పండుగ, ప్రభురాత్రి భోజనం వాక్యంను ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానంగా ధ్యానిద్దాం. ఏప్రిల్ 17వ తేదీ 2025 పరిశుద్ధ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం యోహాను సువార్త 13వ అధ్యాయము 4-5 వచనములు. భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకుని నడుమునకు కట్టుకొనెను. అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలతో తుడుచుటకును మొదలుపెట్టెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, తండ్రి అయిన యెహోవా యేసు ప్రభువును భూమికి పరిచర్య చేయడానికి పంపించారు. ఇతర మతాలలో అయితే గురువు గారికి శిష్యులు పరిచర్య చేయుదురు. మన మార్గంలో అయితే గురువు గారే శిష్యులకు, విశ్వాసులకి పరిచర్య చేయుదురు, పాదశుద్ధీకరణ చేయుదురు. ఆ విధముగా నడవాలని యేసుక్రీస్తు మాదిరికరముగా తన శిష్యులకు బోధించెను. ఆయనే స్వయంగా పాదాలు కడిగెను. ఇస్కరియోతు యూదా కూడా పరిచర్య చేయించుకొనెను. ఇటువంటి పరిచర్య ఎంతటి పాపినైనా కరిగించి మార్పు చెందిస్తుంది. యూదాకు ఈ పరిచర్య తన హంతక మనస్సును మార్చలేకపోయినది. అయితే ఇది లేఖనముల నెరవేర్పు కొరకేనని మనం గ్రహించాలి. యేసు ప్రభువు సమయం పరిపూర్ణమైనప్పుడు ఆయనను పంపిన పనిని ముగించుకుని వెళ్ళవలసినది. ఆ సమయం ఆసన్నమైనదని తెలియడానికి పస్కా పండుగ ముంగుర్తు. యేసుక్రీస్తు ఆజ్ఞ ప్రకారం శిష్యులు సిద్ధపరిచిన భోజనమునకు కూర్చున్న ఆయన సిల్వకు ఎలాగూ తాను అప్పగించబడునో, ఎవరు అప్పగించుదురో కరాఖండిగా వారికి తెలిపిన దానికి 12 మంది శిష్యులు కలవరపడిరి. అయితే ఎవరు అప్పగించుదురో ఆయనకు తెలుసును. తనను బహిరంగపరచుచున్నాడని యూదాకు తెలియను. నాతో పాటు కూడా నా పాత్రలో చెయ్యి ముంచువాడే నన్ను అప్పగించువాడని చెప్పగా యూదాకు తన కుట్రలు, తన అంతరంగం యేసునకు తెలిసిపోయినది. అమాయక మనిషి వలె, గొర్రె తోలు కప్పుకున్న క్రూర మృగం వలె నేనా అని ప్రశ్నించెను. యేసయ్య కూడా ఖరాఖండిగా నీవు అన్నట్టే అని చెప్పెను.
ఆ తదుపరి భోజన క్రమం కొనసాగించుచు ఒక రొట్టె పట్టుకుని ఆశీర్వదించి, ఇది నా శరీరమని, గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరందరూ దీనిలోని త్రాగుడి, ఇది నా రక్తమని, ఇది పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుతున్న నిబంధన రక్తమని, తాను సిల్వపై చీల్చబడే శరీరమునకు సాదృశ్యముగా రొట్టెను, చిందింపబడే రక్తమునకు సాదృశ్యముగా ద్రాక్షారసమును ఇచ్చి వారికి దేవుని ప్రత్యక్షత చూపించారు. ఆ తర్వాత గెత్సెమనే తోటలో సిలువకు సిద్ధపాటు ప్రార్థనకు శిష్యులతో కలిసి వెళ్ళెను. రూకల కోసం యూదా పోయెను. ఆ మనుషుడు పుట్టకుండా ఉండి ఉంటే బాగుండునని అనెను. అతనిపై రాబోవు శాపములు ఉగ్రత కొరకు చింతించినారు. ఎందుకంటే ఒక ఆత్మీయైనను నశించిపోవుట ఆయనకు ఇష్టం లేదు గనుక. భయంకరమైన దొంగను సిలువపై రెండో మాటలో మార్చెను. తాను మరణించిన తర్వాత బందిపోటు దొంగకు మారు మనసు కలిగించెను. మరి యూదాకి ఎందుకు అంత శిక్ష విధించెను? అతని హృదయము పాప వ్యాధితో నిండిపోయినది. యేసుతో ఉన్న సమయంతో పశ్చాత్తాపము చెందకపోయెను. యేసుని అప్పగించిన తర్వాత పశ్చాత్తాపము కలిగెను. ఏమి ప్రయోజనం? తాను తీసుకున్న రూకలను తీసుకుని మరలా మతాధికారి వద్దకు వెళ్ళి అపరాధం చేశానని పశ్చాత్తాపపడెను. వాటిని వారు తీసుకొనలేదు, భయపడిరి. వాటిని రక్తక్రియ ధనముగా ప్రకటించారు. కావున ప్రియమైన సహోదరి సహోదరుడా, సిల్వ ధ్యాన పరులారా, సిల్వ వాక్యములతో రోజు నింపబడుచున్న వారులారా, ఆయన ఇచ్చే రక్షణ కలగాలంటే సమయం సద్వినియోగం చేసుకుని సిలువ దగ్గరికి చేరుదాము. కన్నీళ్లతో కఠిన మనసు కరిగించుకుందాం. ఏదైనా సమయం అనేది చాలా విలువైనది. ఈ 40 రోజులు ధ్యానములలో చివరి రోజుల్లో ఉన్న మనం దేవుని సన్నిధిలో సిల్వనాథుడైన యేసుక్రీస్తు శ్రమలలో మన శ్రమలను కొట్టివేసుకుందాము. కొట్టివేసుకోవడానికి ఇదే సరైన అనుకూల సమయం. మన ముందు ఎందరో గనులైన వారు గతించిపోయి ఉండవచ్చు. వారికన్నా గలము కాదు. కానీ ఎందుకో దేవుని యొక్క ప్రణాళిక మన యందు ఉన్నది. సజీవులుగా వాక్యం వినుచున్నాము. విన్న వాక్యము శారీరాత్మలోనికి దిగిపోవుచున్నది. ఆయన కృపలో సజీవులుగా ఆరాధించగలుగుతున్నాము. ఇప్పటికైనా ఈ సదా అవకాశం కోల్పోవద్దు. ఈ ధ్యానంలో కొనసాగుతున్న వారముగా పట్టు కోల్పోవద్దు. సైతాను ఉచ్చులో పడవద్దు. సిలువలో ఉన్న యేసయ్య నీ వైపే నా వైపే చూచుచున్నారు గనుక మన శ్రమలన్నీ ఆయన మీద వేద్దాం. కఠినమైన మనసు కరిగించుకుందాం. శ్రమల నుండి విజయం పొందుదాం. ఈ పాదశుద్ధీకరణ పరిచర్యలో దేవుడిచ్చిన శుద్ధిని పొంది పాప జీవితములను కడిగి వేసుకుందాము. ప్రభురాత్రి భోజన బలయొద్ద పాలు పంపులు పొంది యేసు ఇచ్చే పాప క్షమాపణతో విమోచన చెందుదాము. ఇట్టి ధన్యత స్థితిని సిల్వనాథుడైన యేసుక్రీస్తు మన ఎల్లరికూ అనుగ్రహించి శిలువ ధ్యానములలో అన్నింట సంపూర్ణ విజయముతో యేసయ్య రక్తంలో పరిశుద్ధులుగా వరములను పొందే భాగ్యములను నింపుకుందాం. ప్రార్థన. మా పాపములను శుద్ధీకరించడానికి నడుము కట్టుకుని నీ బాహువుతో పట్టుకున్న నాదా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. పస్కా బలి పశువుగా మా పాపాల కొరకు బలియాగం చేసిన సిల్వనాథ, మమ్మల్ని నీ బిడ్డలుగా అంగీకరించి నీ పాద సన్నిధిలో మా పాదములనే కాక మా శరీరమును నిలువెల్లా శుద్ధీకరించినందుకు స్తోత్రములు. నీ శిలువ రక్తంలో పాప క్షమాపణ పొందడానికి మమ్మల్ని ప్రభురాత్రి భోజన నీ బల్ల యొద్దకు రానిచ్చినావు. నీ రక్తమాంసములు మాకు పాలిభాగస్తులుగా చేసినావు. పాపాలను క్షమించుచున్నావు. ఈ 40 రోజుల ధ్యానములో శిల్వ పాఠాలు పాటలు మాకు నేర్పించి ఉన్నావు. తద్వారా మేము మేలులను ఆశీర్వాదాలు పొందుచున్నాము. పాప క్షమాపణ ఇచ్చి విముక్తులు చేసిన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఓ వింతనా రక్షకుడా నాకై నీ విలువ రక్తము దాచితివా. జీవాధిపతి మృతి చెందెనా పురుగు వంటి నాకై నీ జీవమర్పించినావా. ఓ వింతనా రక్షకుడా నాకై నీ విలువ రక్తము దాచితివా.